నమస్కారం. 3వ తరగతి తెలుగు పద్యం. సంపదల తేలునప్పుడిచ్చకములాడి అన్నా తమ్ముడు ఎనువారలాప్తవరులే, కష్టదినములనే దిక్కుగాంచనప్పుడు చేయి అందిచ్చు వారే పో చెలిమి కాండ్రు. సంపదల తేలునప్పుడిచ్చకములాడి అన్నా తమ్ముడు ఎనువారలాప్తవరులే, కష్టదినములనే దిక్కుగాంచనప్పుడు చేయి అందిచ్చు వారే పో చెలిమి కాండ్రు. అర్థాలు: ఇచ్చకములు ప్రియమైన మాటలు, ఆప్తవరులు హితులు, కాంచు చూచు, చెలిమికాండ్రు స్నేహితులు. భావం: మనం సంపదలతో తొలతూగేటప్పుడు అన్నా తమ్ముడా అని పిలిచేవాళ్ళు, మన మనస్సుకు నచ్చేటట్లు మాయమాటలు మాట్లాడేవాళ్ళు మనకు ఆప్తులు కారు. కష్టాలు వచ్చి మనకు దిక్కుతోచనప్పుడు సహాయం చేసేవాళ్లే నిజమైన స్నేహితులు. Thank you for watching.